సన్నీని తీసుకొని స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా అక్కడ స్కూల్కి వస్తారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే సన్నీతో ఇలా అంటూ ఉంటాడు. సన్నీ, ఇప్పుడు నీకు హ్యాపీయేనా? బాబీ, కైలా వాళ్ళిద్దరూ కూడా నీ స్కూల్లోనే నీతో పాటు కలిసి చదువుతున్నారు. ఇప్పుడు నువ్వు హ్యాపీయే కదా అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే లేదు లేదు నాన్న, నేను హ్యాపీ కాదు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న ఇంద్ర అయితే ఏమైంది సన్నీ అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు, వాళ్ళిద్దరూ నాతో పాటు కలిసి నా స్కూల్లో చదవడం నాకు ఇష్టం లేదు నాన్న అని చెప్పి అంటాడు. ఆ మాట విని స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంద్ర అయితే ఎందుకు అలా మాట్లాడుతున్నావు? బాబీ నీ ఫ్రెండే కదా, బాబీ అంటే నీకు ఇష్టం కదా, బాబీ బాబీ నువ్వు మీరిద్దరూ కలిసి కలిసి చదువుకోవడం నీకు ఇష్టం కదా అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్ర అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సన్నీ అయితే లేదు, అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు. బాబీని నేను బెస్ట్ ఫ్రెండ్లా చూసేవాడిని, కానీ ఇప్పుడు బాబీ అమ్మ మా అమ్మ ఇద్దరు ఒక్కటే అవటంతో మా ఇద్దరికి స్వర అమ్మ మీద పోటీ పెరిగింది. కాబట్టి బాబీ అంటే నాకు ఇష్టం లేదు. బాబీ మా స్కూల్లో నాతో పాటు కలిసి చదవడం నాకు అస్సలు ఇష్టం లేదు నాన్న అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంద్ర అయితే తప్పు సన్నీ, అలా అర్థం చేసుకోకు, బాబీ గురించి తెలిసిందే కదా, బాబీని నువ్వు అపార్థం చేసుకోకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సన్నీ అయితే లేదు, ఆ బాబీయే చాలా ఎక్కువ చేస్తున్నాడు, బాబీని నేను ఒక ఎనిమీలా చూస్తున్నాను అని చెప్పి సన్నీ అంటాడు. ఆ మాట విని స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు సన్నీ బాబీ మీద ఇంత పగను పెంచుకున్నాడు అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సన్నీ మాత్రం నాకు బాబీ అంటే ఇష్టం లేదు అని చెప్పి తేల్చి చెప్పేస్తాడు. ఆ మాట వినగానే స్వర అయితే షాక్ అయ్యి ఎలా వీళ్ళిద్దరిని కలపాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.